ఇది నలభై వారం.
ఈరోజు సర్దార్ సర్వాయి పాపన్న కోటకు ఖిలా షాపూర్ వెళ్తున్నాం మేము. తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ నరేందర్ గౌడ్ నా పేరు. వంగారాములు గారు బీసీ ఇంటలెక్చువల్ ఫోరం అధ్యక్షులు, బత్తుల సిద్ధేశ్వర్ గారు హిందూ బీసీ మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు, దేశం మహేష్ గౌడ్ గారు బీసీ కులాల ఐక్య వేదిక జనరల్ సెక్రటరీ, గిరగాని భిక్షపతి గౌడ్ గారు బీసీ సంక్షేమ సంఘం కార్యదర్శి, బొంగు వెంకటేష్ గౌడ్ గారు All India O B C J A C vice chairman, అదేవిధంగా బీసీ సంక్షేమ సంఘం ఉపాధ్యక్షులు ఎర్రా శ్రీహరి గౌడ్ గారు. ఈరోజు అందరం కలిసి కూడా ఖిలాషాపూర్ వెళ్తున్న మార్గం మధ్యలో ఘట్కేసర్ గౌడ సంఘం వారు మన రాజర్షి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని చాలా అంగరంగ వైభవంగా చాలా గొప్పగా నిర్మించారు. చాలా సంతోషము. సర్దార్ సర్వాయి పాపన్న అంటేనే బహుజనుల రాజ్యాధికారానికి ప్రతీక. ఆయనే ఈ దేశంలో మొట్టమొదటిసారి ఒక బహుజనుడిగా ఇక్కడ నిజాంని, అక్కడ ఢిల్లీ కోట మొఘలాయులని కొట్టి మరీ బహుజనుల సత్తా చూపించినటువంటి దళిత బహుజన విప్లవ వీరుడు మా సర్దార్ సర్వాయి పాపన్న. ఆయన విగ్రహాన్ని మా ఘట్కేసర్ గౌడ సంఘం వారు చాలా గొప్పగా పెట్టారు. నలభై వారాలుగా ప్రతి ఆదివారం రోజు సర్దార్ సర్వాయి పాపన్నకు ఒక పూల పూలమాలను అలంకరించి కేక్ కట్ చేసి ఆయనకు నివాళులు అర్పించటము, ఆయన చేసినటువంటి త్యాగాన్ని గుర్తు చేసుకోవటం, ఎత్తిపట్టడం అనేది చాలా గొప్ప విషయము. రాష్ట్రంలో ఉండేటటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ సంఘాలన్నీ కూడా మన ఘట్కేసర్ గౌడ సంఘాన్ని చూసి స్ఫూర్తి పొందాలి, వీళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి. మహనీయుడు సర్దార్ సర్వాయి పాపన్న లాంటి గొప్ప వ్యక్తి విగ్రహాలు పెట్టాలి. విగ్రహాలు పెట్టగానే సరిపోదు. చాలామంది విగ్రహాలు పెడతారు, తర్వాత ఎప్పుడో మళ్ళీ ఏడాదికి ఈ నీళ్లు పోసి కడిగి అప్పుడేదో జయంతి వర్ధంతం చేస్తారు. అట్లా కాకుండా మా ఘట్కేసర్ గౌడ సంఘం వాళ్ళు మాత్రం ప్రతి వారం సర్వాయి పాపన్న దగ్గరకు వచ్చి స్మరించుకొని కేక్ కట్ చేసి ఆయనకు ఒక జన్మదినం చేసినట్టుగా ఆయన త్యాగాన్ని గుర్తుంచుకొని ఈ రాజ్యాన్ని కొట్టాలంటే సర్దార్ సర్వాయి పాపన్న స్ఫూర్తి కావాలి. ఆనాడు ఎటువంటి హక్కులు ప్రసాదించబడలే, మనకి రాజ్యాంగం లేదు, నియంతృత్వ పరిపాలన, రాజరిక పరిపాలన, ఎదురు తిరిగితే అడ్డంగా నరికేసేటోళ్ళు, చంపేసేటోళ్ళు, మరణశిక్ష విధించేటోళ్ళు. రాజు ఏది చెప్తే అదే, రాజు దైవాంశ సంభూతుడని ఆనాడు చెప్పారు. అటువంటి దైవాంశ సంభూతుడైన రాజుని దైవబలంతో కొట్టినోడే మా సర్దార్ సర్వాయి పాపన్న. నిజమైన దైవబలం సర్వాయి పాపన్న కాడుంది. దైవాంశ సంభూతులమని చెప్పుకునే రాజులకు ముచ్చెమటలు పట్టించి వాళ్ళని మూడు చెర్ల నీళ్లు దాపిచ్చి వాళ్ళ పీఠాన్ని గుంజుకుండు, సింహాసనాన్ని గుంజుకుండు, బలహీన వర్గాల కోసం రాజ్యం చేసిండు, బడుగు బలహీన వర్గాలకు రాజ్యం తెచ్చిండు మా సర్దార్ సర్వాయి పాపన్న. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మేమందరం కూడా ఇక్కడికి వచ్చినాము, పాపన్న గారికి నివాళులు అర్పించినాము. ఇక్కడ ఆగితే చూస్తేనే సర్వాయి పాపన్నలో ఒక రాజసం కనిపిస్తుంది. ఒక రాజు అంటే ఇట్లనే ఉంటాడు అన్నట్టుగా ఇక్కడ విగ్రహం పెట్టారు. చాలా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం ఘట్కేసర్ గౌడ సంఘానికి. Thank you, thank you, ధన్యవాదాలు.
జై సర్దార్ పాపన్న.
జై జై సర్వాయి.